దళిత జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర అభివృద్ధి వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శుల పిలుపు మేరకు సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఆర్మూర్ పట్టణంలోని are and B అతిథి గృహంలో ఐదవ సంవత్సరం పూర్తి చేసుకుని ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ పొన్నాల చంద్రశేఖర్ మాట్లాడుతూ దళిత జర్నలిస్టుల సమాజంలో అభివృద్ధికి, సమాజ మార్పుకు ముందుండి దళితుల సంక్షేమానికి వారధిగా పనిచేయాలని, దళిత జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఐక్యంగా ఉండి ఎదుర్కోవాలని, జనం మనం, జనంతో పాటు మనం అంటూ ఇప్పటికైనా నా దళిత జనాలు చైతన్యవంతం కావాలని, దళిత విలేకరులుగా వృత్తి ఎంచుకొని ముందుకు రావాలని ఆయన వెల్లడించారు.
కాష్పోగు జాన్, ఉపాధ్యక్షులు శేషు ఆదేశాల అనుసారంగా గత ఐదు సంవత్సరాలు ముగిసినటువంటి దళిత జర్నలిస్టు ఫోరం సంఘం ముగిసిన క్రమంలో ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఏర్పాటు చేసిన ఆర్అండ్బి అతిథి గృహంలో ఈ సంబరాల కార్యక్రమం కేక్ కేక్ కట్ చేసి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
కట్ చేద్దాం చేద్దాం కట్ చేద్దాం. నేను.
అదేవిధంగా మిత్రులందరికీ నేను ఒక్కటే విన్నపం చేయడం జరుగుతుంది. ఏమనగా అనేక రంగ అనేక రంగాలలో పలు పలు పాత్రికేయ మిత్రులు అనేక రంగాలలో మన దళితులు పనిచేసేటువంటి తరుణంలో దరిదాపుగా నేను ఏపీడబ్ల్యూజే అనేటి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టులో దాదాపుగా పది సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. మరి పది సంవత్సరాలు టీయూడబ్ల్యూజే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టులో కూడా పనిచేయడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ మన దళితులు నాలుగో తరగతి కింది స్థాయిలో ఉన్నటువంటి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మన దళితులను అందరినీ కూడా చైతన్యం చేయడంలో ముందుకు తీసుకుపోవడానికి ఈ యొక్క దళిత జర్నలిస్టు ఫోరాన్ని నేను ఎంచుకోవడం జరిగింది. అదే విషయాన్ని జిల్లా అధ్యక్షులతో జిల్లా కార్యదర్శి అయినటువంటి మన బొడ్డు గోపి గారికి కూడా మేము వారికి వివరిస్తూ వారిని కూడా నూతనంగా మేము గత రెండు మాసాల క్రితమే వారిని కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా వారిని చేయడం జరిగింది. నేడు మా తమ్ముడు అయినటువంటి సామా సిక్స్ టీవీ రిపోర్టర్ మా దళిత ముద్దుబిడ్డ మన సురేష్ను కూడా ఈరోజు ఆర్మూర్ పట్టణ అధ్యక్షుడిగా నియామక నియామక పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. అదే కోణంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి దళిత జర్నలిస్టు ఫోరం కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.